నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ 14 నుంచి 21 వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర భౌగోళిక, దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఉండడం అంటే ఈ 12 రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు, వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ 14 నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ 21 వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో 14 నుంచి 21 వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి 2 రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి 20వ తారీఖు నుంచి అంటే 20వ తారీఖు ఉదయం నుంచి 20 ఫుల్గా, 21 కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు 22వ తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ 4 గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్కి, దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ 4 యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ 12 రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఈ 4 గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ 4 తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ 12 రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ 4 కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో ఉండే వారికి చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు ఎలా ఉంటాయంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది. క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నారు. అయితే ఇది అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అయినప్పటికీ ముందుగా విద్యార్థులను చూసినట్టయితే పరిశోధనా విభాగంలో పనిచేసే వాళ్ళు, చదువుకునే వాళ్ళు, దాని వైపు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, అంటే రీసెర్చ్కు సంబంధించినటువంటి కోర్సు ఎంచుకున్న వాళ్ళు, చదువుతున్న స్టూడెంట్స్కి ఇది the best time అని చెప్పొచ్చు. దీనికి సంబంధించినటువంటి ఏ ప్రయత్నాలు చేసినా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే పాత అనుభూతులు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టేటట్టు, మానసిక క్షోభకి గురి చేసేటట్టు కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఆరోగ్య సూచనలు ఏమీ లేవు, అన్ని అనారోగ్య సూచనలే. చాలా జాగ్రత్త వ్యవహరించండి. మీ ఆహార వ్యవహార శైలిలో మార్పు చేర్పులు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చాలా సామాన్యంగానే ఉంటుంది, పెద్దగా చెప్పుకునేటట్టుగా ఏమీ లేదు. రాజకీయ రంగంలో ఉన్న వారికి అలాగే ఉండబోతోంది, అంటే పెద్దగా ఏమీ మార్పులు కనిపించట్లేదు. మిగతా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా విశేషమైన మార్పులు అనుకుని కానీ లేదా కొత్తగా ఏదో జరుగుతుందని కానీ ఏమీ ఇక్కడ కనిపించట్లేదు. మీరు యథావిధిగా మీ మీ యొక్క దినచర్యను మీ మీ రంగాల్లో యథావిధిగా కొనసాగించండి. అయితే తీవ్రమైన ఫలితాలు ప్రతి రంగంలోనూ ఉన్నాయి కాబట్టి వాటిని తగ్గించుకోవడానికి మీకు నేను గురు మంత్రాన్ని ఇవ్వబోతున్నాను. అంటే గురువుని తప్పనిసరిగా ఈ సమయంలో మీరు పూజించాలి. దానికి సంబంధించిన మంత్రము ఓం గుం గురవే నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు తప్పనిసరిగా ఈ సమయంలో చతుర్గ్రాహి యోగ సమయంలో పఠించుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ 4 గ్రహాల యొక్క తీవ్రత నుంచి, విపరీత పరిణామాల నుంచి తప్పించుకోవడానికి గురువుని ఆశ్రయించండి. దీనితో పాటు పసుపు, జీలకర్ర విత్తనాలు ఎవరైనా రైతుని చూసుకుని విత్తనాలను దానంగా ఇవ్వండి. లేదా విత్తనాల వ్యాపారస్తులు కనుక ఈ రాశిలో ఉన్నట్టయితే మీ దగ్గరకు వచ్చే రైతులకు సపోజ్ ఒక 2 బస్తాలు విత్తనాలు ఇవ్వాలి, లేదా 2 కేజీలు విత్తనాలు కొనుక్కుంటానని వస్తాడు రైతు. అప్పుడు మీరు 1 కేజీకి మాత్రమే డబ్బులు తీసుకొని 1 కేజీని ఆ రైతుకు దానంగా ఇచ్చేయండి. అంటే మీకు ఉదాహరణగా చెప్తున్నాను, విత్తనాలు వ్యాపారం చేసే వాళ్ళు వీలైతే మీ దగ్గరకు వచ్చిన రైతుకు మీ యథాశక్తి కొంతైనా దానంగా ఇవ్వండి. అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అంత అమౌంట్ తీసుకోకండి. లేదు అంటే కనుక ఈ రాశిలో ఉండే వాళ్ళు వ్యాపారస్తులు కాకుండా మిగతా వాళ్ళు ఉంటే కనుక విత్తనాలను కొని రైతులకు దానంగా ఇవ్వండి. మాకు అది కుదరదు, మాకు ఇది అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు పసుపు, జీలకర్ర, వస్త్రాలు దానంగా ఇచ్చుకోండి, సరిపోతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చతుర్గ్రాహి యోగంలో తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకోకుండా, ఫలితాలు అనుభవించకుండా గురు కాళ్ళు పట్టుకుని గురు అనుగ్రహం కోసము స్పెషల్గా ఇవ్వదగిన ఇచ్చిన పరిహారాలు, మంత్రాలు, సూచనలు ఇవి పాటించుకొని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటూ నమస్తే.